ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి సూక్తులు చెబుతున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ధ్వజమెత్తారు. నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ చంద్రబాబును విమర్శించడం పద్ధతి కాదని కాకానికి సూచించారు. ఇచ్చిన సలహాలు నిలబెట్టుకుని కాకానితో పాటు జగన్ రెడ్డిని గాడిదపై ఊరేగిస్తామన్నారు. సర్వేపల్లిలో దళితులను చంపేసి పేదల ఆస్తులు కొల్లగొట్టింది మీరు కాదా అని ప్రశ్నించారు. అన్ని వ్యవస్థలను నాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. చంద్రబాబుపై అనవసర విమర్శలు మానుకోవాలని హితవు పలికారు.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి అధ్యక్షతన, చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయి వంద రోజులైంది. అయితే ఈ వంద రోజుల్లో దురదృష్టం ఇరవై రోజులు విజయవాడ వరదల్లోనే మొత్తం యంత్రాంగం ఆ ప్రజల్ని రక్షించుకోవడానికి, ఆ పరిస్థితిని అదుపులోకి తెచ్చుకోవడానికి సరిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వరదల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ బాడీ లాంగ్వేజు, వాళ్ళ విమర్శలు చూస్తా చూస్తే ప్రపంచం మొత్తం చూస్తుంది. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ ఆంధ్ర వాళ్ళు ఓవర్సీస్లో ఉన్నారు. అమెరికా కావచ్చు, యూరోప్లో కావచ్చు, అన్ని దేశాల్లో
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.